ఇండియాను పొద్దున్న లేవగానే తిట్టడం మనకు ఒక అలవాటు అయిపోయింది. ఎందుకంటే మన దగ్గర ఇది బాగాలేదు, అది బాగాలేదు. ఫారెన్ కంట్రీలో అయితే చాలా చాలా రిలాక్స్ గా ఉంటాము, అక్కడ చాలా సదుపాయాలు ఉంటాయని అనుకుంటాం. కానీ మనకంటే కూడా ఫారెన్ కంట్రీస్ లో ఈ టాప్ 5 విషయాలు నేనైతే చెప్పబోతున్నానో అవి చాలా లగ్జరియస్ అన్నమాట. కానీ అవి మనకి ఇక్కడ చాలా చీపెస్ట్ గా అండ్ చాలా ఈజీగా దొరుకుతాయి. అవేంటో చూద్దాం. Number 1, daily morning 7 o'clock కానీ 6 o'clock కానీ మనకి మార్నింగ్ లేవగానే ఇంటి ముందు మనకి పేపర్ వచ్చేస్తుంది. అది చాలా చీపెస్ట్ గా దొరుకుతుంది. కానీ అదే పేపర్ మనకి ఫారెన్ కంట్రీస్ లో చాలా కాస్ట్లీ ఐటమ్. ఒక్కసారి మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి. నెంబర్ 2, పొద్దున్నే లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు అలాగే రాత్రి వరకు మన ఇంట్లో కంటిన్యూస్ నడిచేది టీవీ. అలాంటి టీవీకి కేబుల్ కనెక్షన్ లేకపోతే మన ఇళ్లలో నడవదు. కానీ అలాంటి కేబుల్ టీవీ మన దగ్గర ఎంత చీప్ గా దొరుకుతుందో ఫారెన్ కంట్రీస్ లో అంత కాస్ట్లీ. మన దగ్గర ఇంచుమించుగా మంత్లీ 300 నుంచి 500 రూపీస్ వరకు ఛార్జ్ అవుతుంది.
Oh my God! Wow! Oh my God!
చాలా ఛానల్స్ వస్తాయి, 300 ప్లస్ ఛానల్స్ వస్తాయి. కానీ అదే ఫారెన్ కంట్రీస్ లో మాత్రం ప్రతి ఒక్క ఛానల్ కి సపరేట్ సపరేట్ గా పే చేయాలి. దాంతో వాళ్ళకి శాలరీ మొత్తం ఆ ఛానల్స్ కి అయిపోతుంది.
అంతేగా అంతేగా.
అండ్ నెంబర్ 3 వచ్చేసి ఇండియాలో మనకి ఏది కావాలన్నా ఇన్స్టాంట్ గా 20 to 30 minutes లో ఆన్లైన్ లో డెలివరీ అయిపోతుంది. అది మనం రోజు వాడే వస్తువుల నుంచి మెడిసిన్స్ దాకా ఏవైనా కానీ ఇలా ఆర్డర్ పెడితే అలా హాఫ్ అన్ అవర్ లో మన ముందు ఉంటాయి. కానీ ఫారెన్ కంట్రీస్ లో ముందుగా వాటి స్టాక్ ఉందా లేదా కంపల్సరీ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నాక అది అవైలబుల్ ఉంటేనే మనకి చాలా త్వరగా వస్తుంది, లేకపోతే చాలా చాలా డిలే అయిపోతుంది. స్టాక్ లేకపోతే నో స్టాక్ అని బోర్డు కూడా పెట్టేస్తారు. నెంబర్ 4, ఇది చాలా షాకింగ్ కి గురి చేసే విషయం. ఎందుకంటే చాలా వరకు ఇంటర్నేషనల్ Airports అన్ని కూడా ఇండియా కాకుండా బయట కంట్రీస్ లో ఏవైనా కూడా బేసిక్ అవసరాలు అయితే అక్కడ దొరకవు మనకి. ఎందుకంటే అక్కడ పబ్లిక్ ఎప్పుడైతే ఎక్కువ అవుతారో అక్కడ మనకి మొత్తం ఫ్లైట్స్ అన్ని హాల్ట్ అయిపోవడము, లేకపోతే షెడ్యూల్స్ అన్ని కూడా 1 day 2 days postpone అవ్వడం జరుగుతుంది. కానీ మన ఇండియాలో మాత్రం అలా జరగదు. రీసెంట్ గా మనకి ఇంగ్లాండ్ లో జరిగిన ఒక సంఘటన అండ్ అలాగే యుఎస్ లో జరిగిన సంఘటన మనం చూసే ఉంటాము. అండ్ ఆన్లైన్ లో కూడా మనం ఒకసారి సర్చ్ చేస్తే తెలిసిపోతుంది. ఒకటి వచ్చేసి హీత్రో ఎయిర్పోర్ట్, మనం రీసెంట్ గా ఆ సిచ్యువేషన్ ఏంటనేది చూసాము. ఒకసారి మీరు కూడా ఆన్లైన్ లో సర్చ్ చేయండి. అండ్ దాని తర్వాత అమెరికాలోని న్యూయార్క్ ఎయిర్పోర్ట్ లో కూడా ఇలాంటి సంఘటన జరిగింది. అండ్ దాని వల్ల చాలా ఫ్లైట్స్ అనేటివి రీషెడ్యూల్ అవ్వడం, 2-3 డేస్ పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. కానీ మన ఇండియాలో మాత్రం ఎయిర్వేస్ లో ఎప్పటికి కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అండ్ చాలా వరకు సదుపాయాలు కూడా చాలా ఈజీగా దొరుకుతుంటాయి. అక్కడ ఏవైనా కానీ చాలా కాస్ట్లీ ఉంటాయి, మన దగ్గర మాత్రం చాలా తక్కువగా దొరుకుతూ ఉంటాయి. నెంబర్ 5 అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు, మెడికల్ సర్వీసెస్ లో ఇండియా టాప్ మోస్ట్ లో ఉంటుంది. ఎందుకంటే మనకి ఇక్కడ ఇలాంటి మెడికల్ సర్వీసెస్ కావాలన్నా చాలా త్వరగా అందుబాటులో ఉంటాయి.
అండ్ ముఖ్యంగా డెంటిస్ట్ విషయంలో మనకు ఆల్రెడీ తెలుసు, ఫారెన్ కంట్రీస్లో డెంటిస్ట్ల కోసం వాళ్ళు 1 month 2 month appointment కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి అప్పుడు కూడా ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పలేము. కానీ మన దగ్గర మాత్రం ఏదైనా పన్ను నొప్పి వస్తే ఇమీడియట్ గా ఒక అరగంటలోనే వెళ్ళిపోవచ్చు, పన్ను నొప్పి చూపించుకోవచ్చు. అదే ఒకవేళ సర్జరీ కావాలంటే 1 డే ఓపిక పడితే చాలు, మనకి సర్జరీ కూడా అయిపోతుంది, అంత ఈజీగా చేయించుకోవచ్చు. సో ఇవి మన దగ్గర ఈజీగా దొరికే టాప్ 5 విషయాలు. అండ్ బయట కంట్రీస్లో ఇవి చాలా లగ్జరీ ఐటమ్స్గా చూస్తారు. కానీ నిజంగా చెప్పాలంటే ఈ ఏవైతే టాప్ 5 ఉన్నాయో ఇంకా చాలా కూడా ఉన్నాయి. కానీ ఈ టాప్ 5లో మాత్రం ఎప్పుడు కూడా మనం ఇండియాని మనం చాలా బెటర్గా ఉన్నామని అనుకోం. మనం ఎప్పుడు కూడా అన్ని కంట్రీస్ కన్నా చాలా వెనకాల పడున్నాం అనుకుంటాం. కానీ ఇది మాత్రం గుర్తించండి, ఇలాంటి బేసిక్ నీడ్స్ మాత్రం మనకి చాలా ఈజీగా దొరుకుతున్నాయి. కాకపోతే నిజంగానే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ, పొల్యూషన్లో కానీ, కరప్షన్లో కానీ ఇండియా చాలా వరస్ట్ సిచ్యువేషన్లో ఉందని చెప్పాలి. కాకపోతే సంతోషపడవలసిన విషయం ఏంటంటే కేవలం ఇలాంటి బేసిక్ నీడ్స్లో మనం కొంచెం బెస్ట్ పొజిషన్లోనే ఉన్నాం. సో ఎవరైతే ఇండియా గురించి ఎప్పుడెప్పుడు విమర్శిద్దామా అని వెయిట్ చేస్తుంటారో వాళ్ళ కోసం చేసిన వీడియోనే ఇది. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. This is Chaitanya signing off.